Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాష్ట్రంలో రైతుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం చేపట్టిన చర్యలు రైతులకు నిజమైన భరోసా కల్పిస్తున్నాయని టీడీపీ సీనియర్ నేత, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు తెలిపారు. గొల్లపూడిలో మాట్లాడిన ఆయన, అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఏడాదికి రైతులకు ఇరవై వేల రూపాయల చేరువ చేస్తూ వారికి పూర్తి మద్దతు ఇస్తున్నామని చెప్పారు. సాగుకు భరోసా ఇస్తూ రైతుకు అండగా ఉండాలని ఏడాదికి ఇరవై వేల సాయం చేస్తూ అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తున్నామని ఆయన స్పష్టం చేశారు.
దళారులు తింటారు. మనం నానా కష్టం పడి ఐదు కింటా పది కింటా పండిస్తే మళ్ళీ అదంతా కూడా దళారులు పాలవుతుంది. రైతుకు మళ్ళీ పది పదిహేను వేలు నష్టం వచ్చే పరిస్థితి ఉంటుంది. వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మద్దతు ధర ఇచ్చి ఇవాళ మీకు ఎనిమిది వేల నూట పది రూపాయలు ఇస్తున్నప్పుడు తక్కువ ధరకి రైతాంగం మోసపోవద్దని కూడా తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ధాన్యం కూడా ఏ గ్రేడ్ రకం రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, సాధారణ రకం రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. ఇవాళ దగ్గర దగ్గర మరి ఈ ధాన్యం కూడా ఇప్పటికి రెండు లక్షల ముప్పై ఆరు వేల టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది. రైతాంగానికి డబ్బు వెళ్ళాలని కూడా ముఖ్యమంత్రి గారు ఒకటి రెండు సార్లు చెప్తున్నారు. కాబట్టి దయచేసి రైతాంగం కూడా ధాన్యం కూడా దళారులు పాలు అవ్వకుండా, ధాన్యం కూడా దళారులకు తక్కువ రేట్లకు అమ్మకుండా కంపల్సరిగా మార్కెట్ యార్డులకు వెళ్ళి, ఎందుకంటే దగ్గర దగ్గర రైతు సేవా కేంద్రాల్లో పంతొమ్మిది వేల టార్పాన్లు అందుబాటులో ఉన్నాయి. అట్లాగే ముప్పై రెండు వేలు ఈ ట్రాక్టర్లు కానీ లారీలు కానీ ఇవన్నీ కూడా సిద్ధం చేయమని సంబంధిత శాఖలకు కూడా మరి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అవచ్చు, శాఖ అవచ్చు, సంబంధిత మంత్రి అవ్వచ్చు, అందరూ కూడా ఒకటి రెండు సార్లు చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తా ఉన్నారు. దయచేసి ధాన్యం రైతు కూడా దళారులకి తక్కువ రేట్లకు అమ్ముకోకుండా మరి మనం ఏదైతే టార్పాన్లు ఎక్కడైతే రైతు సేవా కేంద్రాలు ఉన్నాయో అవి తెచ్చుకోండి. యాభై వేల దాకా సిద్ధం చేయమని కూడా ప్రభుత్వం చెప్పింది. లారీలు ట్రాక్టర్లు కూడా అందుబాటులో ఉంచమని చెప్పింది. ఇప్పటికి రెండు మూడు రెండు పాయింట్ మూడు ఆరు లక్షల టన్నులు ధాన్యం కూడా కొనుగోలు చేశారు. దగ్గర దగ్గర ఆరు లక్షల ముప్పై ఆరు కోట్ల ముప్పై నాలుగు లక్షలు ఏదైతే గోను సంచులు కూడా ప్రభుత్వం రెడీ చేస్తూ ఉంది. పీఎం కిసాన్ పథకంలో భాగంగా ఈ పథకం ద్వారా డబ్బులు రైతాంగానికి అందజేయడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరి ఏదైతే రైతాంగం మరి పెద్ద ఆయన మన మారుతిరావు గారి అకౌంట్లో కూడా మరి ఈ నిధులు జమ అని కూడా మొదటి విడతగాను రెండో విడతగా రెండు విడతలుగా ఈ నిధులు వేయటం జరిగింది. మరి గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏంది గడ్డి నువ్వులు తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఏడు ఉంది. దయచేసి మద్దతు ధరలన్నీ కూడా ప్రభుత్వం ఈ రైతు సేవా కేంద్రాల్లో ప్లస్ అన్ని వ్యవసాయ కేంద్రాల్లో కూడా ఇవి అందుబాటులో ఉన్నాయి. దయచేసి రైతులు ఎంత కష్టం వచ్చినా ఎంత ఇబ్బంది వచ్చినా దళారులు పారు మన కష్టం వెళ్ళకూడదు. ఎంతో కష్టపడి ఎన్ని వర్షాలు వచ్చినా ఎంత గాలి వచ్చినా మొన్న ఎంత తుఫాన్ ఎఫెక్ట్ అయినా గత సంవత్సరం కన్నా కూడా ముప్పై ఆరు శాతం ధాన్యం కొనుగోలు ఎక్కువ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటికే ఐదు వందల కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. దయచేసి ధాన్యపు రైతు కూడా మోసపోవద్దు. అట్లాగే పెసలు ఏవైతే వాళ్ళు ఉన్నాయో రైతు దగ్గర ఉన్న పెసలు కూడా ఎనిమిది వేల రూపాయల పైగా రేటు రావాలి. దయచేసి తక్కువ రేటుకి పెసలు కూడా మీరు అమ్మద్దు. ఎవరైతే వన్ టౌన్లో ఉన్న పెద్ద వ్యాపారస్తులు అవ్వచ్చు, మండలాల్లో తిరిగే చిన్న వ్యాపారస్తులు అవ్వచ్చు, ఏదైతే రైతు కష్టపడి మరి తోటలో పెసలు పండించుకున్న కంపల్సరిగా ప్రభుత్వం ప్రకటించిన ధరకి ఏదైతే మినుములు ఏడు వేల ఎనిమిది వందలు ఉన్నాయి, పెసలు ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది ఉంది, కందులు ఎనిమిది వేలు ఉంది, మరి జొన్నలు హైబ్రిడ్ మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది ఉంది, జొన్నలు మరి మూడు వేల ఏడు వందల నలభై తొమ్మిది ఉంది, నువ్వులు తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఆరు ఉంది, సజ్జలు రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు ఉంది, రాగులు నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు ఉంది. రెండు వేల మూడు వందల నలభై రెండు కోట్లు, అట్లాగే పిఎం కిసాన్ కింద ఎనిమిది వందల ముప్పై ఒక్క కోట్లు మొత్తం మరి నిధులన్నీ కూడా జమలో జమ అవుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం మూడు విడతలుగా పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం మూడు విడతలుగా ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు రైతాంగం అకౌంట్లో మూడో విడతగా కూడా మళ్ళీ జమ చేయబోతూ ఉంది కూటమి ప్రభుత్వం. అదేవిధంగా గతంలో మేము ఎన్ని లక్షలకి ఇచ్చాం, అన్ని లక్షలకి ఇచ్చాం, మరి అంత ఇస్తాం ఇంత ఇస్తాం అని కబుర్లు చెప్పిన వైసీపీ నాయకులు పదకొండు సీట్లు పరిమితం అయ్యి మళ్ళీ ఈరోజు రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతాంగం దయచేసి ప్రతి ఒక్క రైతు కూడా మీరు పడ్డ కష్టానికి మన ఉత్పత్తులకి మరి తగున రేటు తెచ్చుకునే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ, రైతులు ఎనిమిది వేల నూట పది రూపాయలు మరి పత్తి పొడవు రకానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం సిసిఐ మరి మద్దతు ధర ప్రకటించింది. దయచేసి ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో దళారులు తక్కువ ధరలో కొట్టేసి గుంటూరులో జిన్నింగ్ మిల్లులు వేసుకొని వాళ్ళు కింటాకి వెయ్యి రెండు వేల రూపాయలు సంపాదించే విధంగా మరి వాళ్ళ మరి కొంతమంది దళారులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి రైతాంగం తేమ శాతం అని భయపెట్టి లోపరుచుకొని తక్కువ రేట్లకి గ్రామాల్లో కొనుగోలు చేసే దళారులను కూడా హెచ్చరిస్తూ ఉన్నాం ప్రభుత్వం తరఫున. మీరెవరో కూడా రైతాంగం కూడా మార్కెట్ యార్డులకు వెళ్ళండి, ధైర్యంగా సీసీఐ బయర్లని మరి అడగండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు మీకు తోడుంటాయి. అంతే తప్ప గ్రామాల్లో క్వింటాల్ పత్తి వెయ్యికో రెండు వేలకో తక్కువ.